గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్ష తేదీని టీఎస్పీఎస్సీ బోర్డు విడుదల చేసింది. జూన్ తొమ్మిదిన ప్రిలిమినరీ పరీక్ష నిర్వహించనున్నట్లు వెల్లడించింది. ఈ నెల పంతొమ్మిదిన ఐదు వందల అరవై మూడు పోస్టులకు టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్ జారీ చేశారు. ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి మార్చి పద్నాలుగో తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు అభ్యర్థుల నుంచి ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించనున్నారు. ఇక దరఖాస్తులో పొరపాట్లు ఉంటే మార్చి ఇరవై మూడు ఉదయం పది పది గంటల నుంచి ఇరవై ఏడు సాయంత్రం ఐదు గంటల వరకు సరిచేసుకోవచ్చని నోటిఫికేషన్లో పేర్కొంది. గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్ష తేదీని టీఎస్పీఎస్సీ బోర్డు విడుదల చేసింది. జూన్ తొమ్మిదిన ప్రిలిమినరీ పరీక్ష నిర్వహించనున్నట్లు వెల్లడించింది. ఇక ఈ నెల పంతొమ్మిదిన ఐదు వందల అరవై మూడు పోస్టులకు టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్ జారీ చేశారు. ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి మార్చి పద్నాలుగో తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు అభ్యర్థుల నుంచి ఆన్లైన్లో దరఖాస్తులను స్వీకరించనున్నారు. ఇక దరఖాస్తులో పొరపాట్లు ఉంటే మార్చి ఇరవై మూడు ఉదయం పది గంటల నుంచి ఇరవై ఏడు సాయంత్రం ఐదు గంటల వరకు సరిచేసుకోవచ్చని నోటిఫికేషన్లో పేర్కొంది బోర్డు.